వ్యక్తులు చనిపోయినరు, ఆయనను అరెస్ట్ చేసినంత మాత్రాన హల్చల్ చేయడము ఎంతవరకు కరెక్ట్? ఇది అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు?
అంటే తను ఇండస్ట్రీలోకి వచ్చింది చిరంజీవిని చూసి, చిరంజీవి సపోర్ట్ వల్ల.
అవును,
కానీ అలాంటి చిరంజీవి అరెస్ట్ చేయించాడని చెప్పి నిందలేస్తున్నారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకు అరెస్ట్ చేస్తారు బ్రదర్? వాళ్ళకేం పని? వాళ్ళ పనిలో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఎందుకు వచ్చి అరెస్ట్ చేస్తారు? వానికి ఈయనకి ఏం సంబంధం? ఎవరి సినిమా వాళ్ళు చేసుకుంటారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇక్కడ చనిపోయిన వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. అందు గురించే కోర్టుకి వెళ్ళిండ్రు. ఈరోజు ఏమైంది? అరెస్ట్ చేస్తే ఏమైంది? మళ్ళీ వస్తారు. ఆయనకి ఏమన్నా ఉరిశిక్ష చేస్తుండ్రా?
అంటే ఆ- ఆ రోజు ఆ- ఆ సంఘటనలో అల్లుఅర్జున్ది తప్పు అనుకోవచ్చా?
ఎస్, అంటే ఇన్ఫార్మ్ చేయలే, థియేటర్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలే. ఒకటి హీరో గారు వస్తున్నారని ఇన్ఫార్మ్ చేయలే అని రికార్డు ఉంది, చెప్పారు గిట వాళ్ళు గిట ఇన్ఫార్మ్ చేయలే హీరో గారు, థియేటర్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలే, అందుగురించే ఈ ఈ సంఘటన జరిగిందని చెప్పారు.
అంటే ఇప్పుడు అల్లుఅర్జున్ లాంటి పెద్ద పెద్ద స్టార్స్ ఏఎంబి లాంటి క్లాసిక్ థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తుంటారు.
అవును,
కానీ మా ఆర్టీసీ క్రాస్లో అంత మాస్ ఏరియాకి ఆ రోజు వెళ్ళడం కరెక్ట్ అంటావా?
చాలా తప్పు తప్పు. ఇక్కడ జూబ్లీహిల్స్లో బంజారాహిల్స్లో థియేటర్లు లేనట్లు అక్కడికి వెళ్ళడం మేజర్ కారణం ఏంది ఆయనది? ఆ రోజు వెళ్ళకపోయింటే ఇద్దరు ప్రాణాలు బతికి ఉండేది.
ఉమ్.
ఈ రోజు ఎంతో చూడవలసిన వ్యక్తులు వాళ్ళు, అటువంటి చదువుకునే వ్యక్తి, చిన్న పాపలు, అటువంటి వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు ఇంకా చూడాల్సిన ఎన్నో ఉన్నాయి. ఆయన చాలా తప్పు. ఇక్కడ జూబ్లీహిల్స్లో బంజారాహిల్స్లో ఆయన థియేటర్లు లేవా? పెద్ద పెద్దది అమీర్పేటలో గిట్ట ఉన్నాయి కదా. ఇంత పెద్ద పెద్ద థియేటర్లు వదిలిపెట్టి మేజర్ కారణం ఏంది? చెప్పకుండా చేయకుండా ఏది ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళినందుకు ఆయనదే తప్పు, alluarjun గారిదే తప్పు.
అంటే ఇప్పుడు పుష్ప టూకి ఆయన మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నారు అంటున్నారు.
అవునవును అవును
ఇప్పుడు ఆ చచ్చిపోయింది కూడా అల్లుఅర్జున్ ఫ్యాన్సే కదా, మరి ఫ్యాన్స్కి ఆయన ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం అది కరెక్టే అంటారా?
అవును, చాలా తప్పు, దుర్మార్గం అట్లా చెప్పుకోవడం గిట. అంటే ఒక ప్రాణం విలువ ఇరవై ఐదు లక్షల, నాకు అర్థం కాదు. అది ఇరవై ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ చెప్పుకోవడం దుర్మార్గం. ఇంటికి వెళ్ళి నువ్వు ఎంతో కొంత సాయం చేసింటే అది వేరుంటుండే. alluarjun గారు ఈ రోజు నువ్వు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా అని అందరికీ చెప్తున్నావే, ఎంత దుర్మార్గం అది.
అంటే ఫ్యాన్స్ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నా అని చెప్పి అలా చెప్పడం మరి.
అవును అవును, ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి ఫ్యాన్స్ వల్లనే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ రోజు ఆ ఫ్యాన్స్కే ఇరవై ఐదు లక్షలు, ఆ చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు వాళ్ళ ఫ్యాన్స్కే అంటగట్టింది. ఎంత దుర్మార్గం ఇది బ్రదర్, చాలా దుర్మార్గం ఇది.
సో మొత్తానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని వెనక ఉన్నారని చెప్పి అంటున్నారు. సో మీకేమనిపిస్తుంది?
లేదు లేదు బ్రదర్, ఇటువంటి దానిలో మా అన్న ఉండరు అసలు. ఇది ఇంత నీచమైన దాంట్లో ఎందుకుంటారు? పవన్ కళ్యాణ్ గారు అయినా కానీ ఇన్ఫార్మ్ చేయకుండా ఏదన్నా ఉంటే, ఎంత పెద్ద పార్టీ మీటింగ్లు పెట్టినా ఇన్ఫార్మ్ ఉంటుంది, బందోబస్తు ఉంటుంది, ఇన్ఫార్మ్ ఉంటుంది.
ఉమ్,
థియేటర్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి, హీరో గారు వస్తున్నారని ఇన్ఫార్మ్ చేయలే. ఏ చేయకుండా సడన్గా వచ్చి ప్రాణాలు తీసినంత పని చేసిండు కదా హీరో గారు.
ఉమ్.
అంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఉన్న అందరు హీరోల కన్నా కూడా ఇప్పుడు పై స్థాయిలో ఉన్నాడు అని చెప్పి అందుకే వాళ్ళు అసూయ పడుతున్నారు అని చెప్పి కూడా చాలా మంది అనుకుంటున్నారు కదా.
దుర్మార్గం ఇది. బ్రదర్, ఒకటి హీరో గారు, డైరెక్టర్స్ వీళ్ళందరూ పోటా పోటీ. ఏ ఆయన ఎక్కువ సినిమా తీసిండు, బాహుబలి రేట్లు బద్దలు కొట్టాలని ఇంకో హీరోకు ఉంటుంది. ఈ డైరెక్టర్కి ఇంకో డైరెక్టర్కి ఏముంటుంది అంటే రాజమౌళి గారు పెద్ద సినిమా అసలు ప్రపంచ స్థాయిలో కొట్టిందని మనం డైరెక్టర్లు గిట కొట్టాలని పోటాపోటీ. అసలు సినిమా అంటేనే పోటాపోటీ.
ఉమ్,
వాళ్ళకి డైరెక్టర్స్ కానీ హీరోలకు కానీ పోటాపోటీ ఉంటుంది. ఇట్లుంటుంది. కానీ ఇట్లా ఆయన ప్రపంచ స్థాయిలోకి వెళ్ళిపోయిండు alluarjun అన్న.
ఉమ్.
మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు నీకంటే ముందున్న వాళ్ళు ప్రభాస్ గారు ఆ మొత్తానికి ఏలే వచ్చేసిండు. బాహుబలి రికార్డులు బద్దలు కొట్టి ప్రపంచ స్థాయిలోనే గుర్తుపట్టే వ్యక్తి మా మా అన్న బాహుబలి రికార్డులు బద్దలు కొట్టిరు. అటువంటి పోటీ ఉంటుంది. బాహుబలి రికార్డులు బద్దలు కొట్టాలని డైరెక్టర్ గారికి ఉంటుంది, హీరోల గిట ఉంటుంది.
అంటే కావాలని బాహుబలి రికార్డు ఇప్పుడు క్రాస్ చేయడానికి టికెట్ రేట్లు పెంచారు అనుకోవచ్చా?
అంటే ఒకటి బ్రదర్, ఒకటి బెనిఫిట్ షో అనేది చాలా తప్పు. బెనిఫిట్ షో నీకు సినిమాకి డేట్ ఫిక్స్ చేసిన ఆ రోజు డేటు, ఆ డేట్ రోజు వెళ్లకుండా సినిమాకి అంత ముందుకే సినిమా రిలీజ్ చేసి నువ్వు ఒక ప్రాణాన్ని కోల్పోయేంత బెనిఫిట్ షోకి మాత్రమే టికెట్ రేట్లు పెంచినాము, మిగతావి రోజులు పెంచలేదు అన్నారు. బెనిఫిట్ షోకి మాత్రమే పెంచినాం, పన్నెండు వందలు, పదిహేను వందలు, వెయ్యి, రెండు వేలు, పదివేలు, ఇరవై వేలు అన్నారు. సరే పోయిండ్రు, ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి పోయిండ్రేమో. కానీ ఈయన ఇన్ఫార్మ్ చేయకుండా బెనిఫిట్ షో వేయడమే తప్పు. అసలు బెనిఫిట్ షో వేయడమే తప్పు.
ఉమ్.
సినిమాకి ఒక డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఐదో తారీఖు వెళ్ళాల్సింది అందరూ, ఆ ఐదో తారీఖు రాకముందుకే ఆ నాలుగో తారీఖే సినిమా రిలీజ్ చేసేది. ఎంత దుర్మార్గం ఇది.
అంటే ఇదంతా కావాలని ఓ- మెగా ఫ్యామిలీని అంటే ఏడిపించడానికి ఇదంతా చేశారు అనుకోవచ్చా?
మళ్ళీ అందులో ఆయన వెళ్ళడం అంటే ఒకటి పదర వాళ్ళని ఏడిపించాలో వీళ్ళని ఏడిపించాలో కాదు. సినిమాకి పోటీ పోటీ ఉంటుంది, ఏ సినిమాకైనా పోటీ పోటీ ఉంటుంది.
ఉమ్.
మెగా అభిమాని alluarjun సపరేటు అది ఇది అనేది ఏమి లేదు.
అంటే alluarjun కూడా ఏ ఫంక్షన్ లో కూడా చిరంజీవి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడకపోవటం ఇదంతా కూడా చేశాడు కదా.
మొన్న మాట్లాడారుగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి Thanks అని చెప్పారు కదా.
thanks అన్నాడు. ఉమ్,
సో వాళ్ళంతా ఒకటి. ఇక్కడ ఫ్యాన్స్ మాత్రమే, ఈ ప్రజలు మాత్రమే పిచ్చోళ్ళు, కానీ వాళ్ళు ఎప్పటికీ ఒకటే.
ఉమ్.
మెగా ఫ్యామిలీ alluarjun సినిమా వాళ్ళంతా ఒకటే. ఎన్ని వచ్చినా సరే, ఎవరు చనిపోయినా సరే, ఎన్ని వచ్చినా సరే వాళ్ళు మాత్రం ఒకటి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనం పబ్లిక్ మాత్రమే ఎర్రోళ్ళు పిచ్చోళ్ళు ఇక్కడ, వాళ్ళు మాత్రం ఎప్పటికీ ఒకటే, అది గుర్తుంచుకోవాలి.